మమ్మల్ని బలవంతంగా మీరు నేను మీ గ్రామాలలో ఏ ఒక్క గ్రామంలో పెద్దలకు కానీ నాయకులకు కానీ నేను ఫోన్ చేయాలి నా ఆఫీస్ నుంచి ఫోన్ చేయాలి చేయలేదో బలవంతంగా మిమ్మల్ని తీసుకొచ్చి కూర్చోబెట్టేవాళ్ళ వాడికి ఆడపిల్ల కొన్ని ఆడపిల్ల వాడికి ఫోన్ చేశారు మమ్మల్ని ఇబ్బంది పెడతాను అక్కడ తీసుకొచ్చాడు ఆ సమయం లేదు అని మీరు ఆయన అడుగుతున్నారు వాడు వా వాడు మీడియాలో చెప్తున్నాడు మీడియాలో నేను చూశాను ఇలాంటి మాటలు చెప్తా ఉన్నాడు తప్పుడు మీరు కావచ్చు నేను కావచ్చు వేరే వాళ్ళు కావచ్చు జనం అమాయకులు అనుకుంటే అది మన అవివేకమే అవుతుంది తప్ప జనాలందరికీ తెలుసు ఓన్ సరే సరేపండ్రో టువంటి చెరువులు ఎవరు వాటి డబ్బు గత ఐదేళ్లుగా అనుభవించిన వారు ఎవరు దగ్గర ఎవరు దొంగలెవరు దొరలేవరు స్పష్టంగా తెలిసి కూడా దాడి చేస్తున్నారు తప్పించుకోలేరు తాత్కాలికంగా కొన్నాళ్ళు ఉపశమనం పొందొచ్చేమో కానీ ఎట్టి పరిస్థితుల్లో డబ్బు కట్టి తీరాల్సిందే బాకాయ ఉన్నట్టు అదనంగా ఏమి ఎవరిని నువ్వు కొట్టేసింది చాలా ఉంది ఆ గురించి మేము మాట్లాడగలం ఏమైతే వేరే వాళ్ళ దగ్గర నుంచి కంచాన్ని లాగేస్తూ తినేసావో మింగేసావో ఆ తింగే తినేసిన మింగేసిన తాలూకా రావాల్సిన డబ్బునే క్లెయిమ్ చేస్తున్నాం తప్ప మరొకటి కానే కాదని చెప్పి ఈ సందర్భంగా కొల్లేరు నాయకులకి కొల్లేరు నాయకులకు మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కొద్ది నుంచి సాయంత్రం వరకు బిజీగా ఉంటాను మీ మీ గ్రామాలన్నీ తిరిగి వస్తాను మీకున్నటువంటి తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకున్నాం అందుకే ధన్యవాదాలు నాయకులకి మా నాలుగు మండలాల నుంచి వచ్చినటువంటి బానాయకులకి అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు ఈరోజు బెంగళూరు నియోజకవర్గంలో ఏదో జరిగిపోతుందని ఏదో జరిగిపోయిందని చేసిన తప్పుల్ని తప్పు పుచ్చుకోవటం కోసం పదమూడు నెలలుగా న్స్టిట్యున్సీని వదిలిపెట్టి వీళ్ళ యొక్క మీ పార్టీ యొక్క నాయకుల యొక్క బాగోగుల్ని గాలికొదిలి మొదల నేను కూడా రాజకీయాల్లో ఉన్నాను అని చెప్పుకోవడం కోసం వచ్చి స్నేహమైనటువంటి మాటలు ఓటమి ప్రభుత్వం మీద వ్యక్తిగతంగా నా మీద ఆ నాయకుల మీద మాట్లాడుతూ ఉన్నారు ఇది మంచి పద్ధతి కాదు ఇంకొకటి మీరు ఏ సంబంధము కొల్లేరు చెవుల్లో మీకు లేనప్పుడు మీ నాయన ఎందుకు తర్వాత నేను బాబ్జీ ఇంటికి వెళ్ళాడు తర్వాత నాయన బాబ్జీ గారికి రంగరాజు గారికి పదే పదే మేము ఆ డబ్బులు కట్టేస్తాము లెక్కలు చూడండి మాకు మేము మేమేదో హ్యాపీగా అనుకుంటున్నాం అనే మాట ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది రంగరాజు గారిని అనే వ్యక్తిని మీ నాయన మీరు పిలుచుకున్నారా పెద్ద మనిషిగా బాబ్జీ గారు అనే వ్యక్తిని మీ నాయన మీరు పిలుచుకున్నారా లేదంటే వాళ్లే పెద్ద మనుషులుగా మీ దగ్గరికి వచ్చారా ఈరోజు ఏదో నా ప్రాణానికి ముక్కుందని నన్ను మిమ్మల్ని ఏదో ఎవరో అతమారుత్యానికి చూస్తున్నారని లేనిపోయినటువంటి నిందారోపణలు మా మీద చేస్తూ ఉన్నారు మీ ప్రాణం ఎవరికి అవసరం దేనికి అవసరం ఎందుకు మీరు అంత భయపడుతున్నారు ఏ కారణం వల్ల మీకు అలా అనిపిస్తూ ఉంది అంటే డబ్బు లేకపోవడడానికి ఇదొక మార్గంగా ఎంచుకున్నారా నిజంగా మీకు ఏమైనా ఇబ్బందులు కలుగుతున్నాయా మీకు బెదిరిస్తూ ఉన్నారా ఎవరన్నా ఇవన్నీ కూడా వక్రీకరించి మీడియా సమావేశంలో మీరు మాట్లాడారు ఇది మీకు తగునా అని అడుగుతున్నా నిజంగా బాబ్జీ గారు అనే పెద్ద మనిషిని పెట్టుకుని రంగరాజు గారు అనే పెద్ద మనిషిని పెట్టుకుని మీ నాయన మీ నాయకులు ఐదు కోట్లు ఇస్తామని ఇంతకు మించి ఇచ్చుకోలేమని వాళ్ళ దగ్గర అంగీకారాన్ని తెలియజేశారా లేదా మీరు ఇవ్వలేనప్పుడు మీకు బాకీ మీరు లేనప్పుడు వాళ్ళకు డబ్బులు ఇవ్వాలని ఎందుకు సిట్టింగ్ ఏర్పాటు చేశారు ఆ సిట్టింగ్కి మీ నాయన ఎందుకు వెళ్ళాడు మీ నాయన వెళ్తమే కాకుండా తప్పైపోయింది అని రెండు లెంపలు వేసుకున్నాడట రెండు లెంపలు ఇలా ఇలా వాంచుకున్నాడట దానికి ఎందుకు మీ నాయన లెంపలు వేసుకోవాల్సి వచ్చిందని అడుగుతున్నాడు ఇవన్నీ వాస్తవాలు కాదా అని అడుగుతున్నాడు నిజంగానే నాలుగు నెలలుగా పొల్లేరు ప్రజలు మీ ఇంటి ముందు వంట వార్పు పెడితే మీరు బాకీ లేనప్పుడు నువ్వు కానీ మీ నాయన కానీ మీకు ఏ విధంగా బాకీ మీరు మా ఇంటికి ఎందుకు వస్తున్నారు మమ్మల్ని ఎందుకు ఏక చేస్తున్నారు మమ్మల్ని ఎందుకు అలరి చేస్తున్నారని ప్రశ్నించాలి కదా అని అడుగుతున్నాను నీ పొలం వ్యవసాయం చేసుకొని ఇట్లేదని నీ పొలం ఎవరిని లేదని నువ్వే మొన్న మీ ఇంటికాడ మీటింగ్ పెట్టి చెప్పుకున్నావు ఈ రాష్ట్రంలో నూట ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఎవరికీ లేని విచిత్రమైనటువంటి పరిస్థితి నీకే ఎందుకు వస్తుందని అడుగుతున్నాం మేము నిజంగా నువ్వు బాకీ లేకపోతే నిజంగా నువ్వే తప్పు తెలియనోడు అయితే నువ్వు ఊరుకునే మాట్లాడుతున్నావే తప్ప ఈ రోజున ఒక కమిటీ వేస్తానంటున్నావు నువ్వెవరికి అసలు కమిటీని కాన్స్టిట్యూట్ చేయడానికి రాజ్యాంగ పదవిలో ఉన్నావు నువ్వు నీకేం హక్కు ఉంది నువ్వేమన్నా మంత్రివా నువ్వేమన్నా ముఖ్యమంత్రివా నీకేంటి ఆ రైట్ అని అడుగుతున్నా నీ బాబే వెళ్ళి ఒక కమిటీని పెట్టుకున్నాడు అక్కడ ఆ కమిటీ మీద ఒప్పుకొని వచ్చాడు దాన్ని అమలు చేయలేక మరలా రకరకాలుగా రకరకాలుగా వెలికలు తిప్పుతున్నావు కొల్లేరు ప్రజలందరినీ తోకొనిచ్చానంటున్నావు ఎక్కడ తోకొనిచ్చావు నువ్వు ఆరు వందల ఇరవై నాలుగు ఎకరాలు బిలో కాంటూర్లో నువ్వు తొవ్విన మాట వాస్తవ కాదా ఇదిగో సర్వే నెంబర్తో సహా చెప్తున్నా నువ్వు కలకూరులో నూట ఎనభై ఐదు ఎకరాలు తవ్వావు కేడీపురంలో పద్నాలుగు ఎకరాలు తవ్వేవు మానూరులో తొంభై ఎకరాలు తవ్వేవు బైడి చింతపాడులో నూట ఇరవై ఎకరాలు తవ్వావు పెదయాగ్యానమెల్లిలో యాభై ఒకటి నలభై ఐదు ఒకటి తవ్వేవు మొండుకోళ్ళలో ఎనభై తవ్వేవు దీని అబ్బా సొత్తం తువేవా విలో కాంటూరులో నేను ఎమ్మెల్యే చేసింది అక్రమంగా విలో కాంటూరులో చెరువులు తవ్వుకుని నిన్ను లీజుకిచ్చుకుని నిన్ను బతుకుతానికి నువ్వు ఎమ్మెల్యేగా వచ్చావా నేను చదువుకున్నాను అన్నావు నీకు పరిశ్రమలు ఉన్నాయన్నావు అంటే మాకు తెలియకోకుండా స్టీల్ ప్లాంట్ ఏమన్నా సెంట్రల్ గవర్నమెంట్ నీకు నమ్మిందా ఏముంది నీకు ఏ పరిశ్రమ ఉంది నాకు పరిశ్రమలు ఉన్నాయి అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అన్నావు నువ్వు డబ్బులు కక్కుర్తు పడినా అన్నావు నీ బాబు నువ్వు దేంట్లో డబ్బులు తీసుకెళ్ళలేదో చెప్పండి ఈ నియోజకవర్గంలో ఏ వ ఏ విషయంలో డబ్బులు లేకుండా మీరు పనులు చేశారో చెప్పండి నిజాయితీ గురించి మాట్లాడదు ఓకే నువ్వేమైనా ఈ ప్రభుత్వం మీద మాట్లాడాలనుకుంటే మాట్లాడు నిన్నేంటి చెబుతావు మేము అమ్మఒడి తల్లికి వందనం వేయలేదా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి అన్యాయం చేశామా ఏ ఊర్లో చేసాం ఎవరికి చేసాం ఒక కుటుంబాన్ని చేస్తే శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుంటారని చెప్పాను శ్వాశ్వతంగా ఒక కుటుంబం అయినా వైఎస్ఆర్ పార్టీ అయిన కనుక తల్లికి వందనం ఆపుంటే మేము రైతులకి ఈ నియోజకవర్గంలో పండించినటువంటి ధాన్యం వంద కోట్ల రూపాయలు పెట్టుకున్నాం ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు వేసాం టెక్నికల్ ప్రాబ్లంతో గడువు అయిపోయిన తర్వాత ధాన్యం లేదని ఒక టైం ఇచ్చాం ఆ టైం లోపుడు వాళ్ళు వేయలేకపోతే మళ్ళీ బాధపడుతుంటే వాళ్ళ ధాన్యాన్ని కూడా జాయింట్ కలెక్టర్ గారే చెప్పి సంబంధిత మంత్రి గారే చెప్పి బ్రతిమాలి పండించిన ధాన్యం మనం కొనకపోతే మరి ఎవరు కొంటారని చెప్పి వాళ్ళని ప్రశ్నించి కొనిపించాం ఇంకా నియోజకవర్గం మొత్తం మీద రెండున్నర కోట్లు నాలుగు మండలాల్లో ఉన్న బకాయి ఇచ్చింది వంద కోట్లు కానీ డబ్బులు ఎవరు లేదా చేస్తున్నారు ఇది సబబా నీకు చదువుకుంటే వచ్చినటువంటి సంస్కారం ఇదేనా ఇదేనా అని అడుగుతున్నాం వైపేసి నిన్ను చంపుతారట మళ్ళీ ముసల కన్నీళ్ళు నన్ను చంపేస్తా వస్తున్నాను నువ్వు చంపేసే అంత నేరం చేయలా కానీ అంతకంటే ద్రోహం చేసిపోయి నియోజకవర్గ ప్రజానికే ఏదో సాఫ్ట్వేర్ కంపెనీలు పెడతానో హార్డ్వేర్ కంపెనీలు పెడతానో ఒక్కడికి ఉద్యోగం ఇవ్వాలా ఒక్కడికి ఉపాధి చూపించాలా నువ్వు ఈ రాజకీయ ముసుగులో జగన్ ముసుగులో వచ్చి గెలిచి కోట్ల రూపాయలకి అధిపతి అయ్యావు ఈరోజు వచ్చి ఏమీ తెలియనట్లుగా పెద్ద నంగరాచిలాగా మాట్లాడుతున్నాం ఈ మాటల్లో నిజాయితీ ఎంతవరకు ఉందో సమాధానం చెప్పమని అడుగుతాను ఈ రోజున అనేక అంశాల్లో నువ్వు ఈ ప్రభుత్వం మీద ఆరోపణలు చేస్తున్నావు కూటమి మీద ఆరోపణలు చేస్తున్నావు ఎస్పీ గంట గోల్డెన్ పనులు ఉన్నాయంట కలెక్టర్ గారి గంట గోల్డెన్ పనులు ఉన్నాయంట పోలీసు వారికి గంట గోల్డెన్ పనులు ఉన్నాయంట నువ్వు డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళకి ఎవరికి పనులు ఉండవుగా ఇచ్చేయచ్చు కదా ఎందుకు వెళ్ళకపోతానో కొట్టేసిన డబ్బు ఒక కమిటీ చేస్తావట ముందు బాబ్జీ గారిని రంగరాజు గారిని తీసుకురా నువ్వు వెళ్ళావా వెళ్ళలేదా మీ నాయన వాళ్ళకి పదే పదే ఫోన్లు చేశాడా లేదా వాళ్ళ కాల్ లిస్ట్ కూడా తెచ్చి ఫోన్ బిల్స్తో సహా మార్కర్తో మార్క్ చేసి మీ అందరికీ కూడా మరలా ఇంక నేను మాట్లాడినప్పుడు చూపిస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను బాబ్జీ గారింటికి మీరెళ్ళి రంగరాజు గారింటికి మీరు వెళ్ళి మీ తరఫున పెద్ద మనుషులను తెచ్చుకుని మేమేదో ఈ తగులన్నీ పరిష్కారం చేసుకుంటామని చెప్పి మీ బాబు ఎంప్లాయీస్కి వచ్చి ఎదురేంటి బొంకుతున్నావు మీ బాబు ఎంప్లాయీస్కి మాట నిజం కాదా తప్పైపోయింది క్షమించండి అన్నమాట నిజం కాదా నేనేమైనా ఊరికి నేను అంటున్నాడా చూపిస్తా వీడియో చూపిస్తా మీ బాబులు ఎంపలేసుకుంది కూడా ఇందుకు వచ్చిన మాటలు ఎవరిని మా పార్టీకి అండగడతావు ఏంటి నువ్వు వ్యక్తిగతంగా చేసినటువంటి డబ్బులు ఎక్కొట్టినటువంటి విషయాన్ని రాజకీయ కోణంలో తీసుకొస్తావు ఏంటి పార్టీ వాళ్ళందరికీ వృద్ధావు ఎందుకు నువ్వు డబ్బులు ఎక్కొట్టితే వాళ్ళందరూ ఇబ్బంది పడిపోతున్నారంటో డబ్బులు కట్టేస్తే వాళ్ళు ఎవరు ఇబ్బంది పడరు కదా ఈ రోజున మీరు ఏది పడితే మాట్లాడితే మీడియా వాళ్ళని పిలిచి ఓకే చిత్తశుద్ధితో నీతి నిజాయితీగా బతికేటువంటి ఛానల్స్ ఉన్నాయి అలాంటి రిపోర్టర్స్ ఉన్నారు అలాంటి కెమెరామెన్స్ ఉన్నారు కొంతమంది మీడియాలో కూడా ఉన్నారు ప్యాకేజ్ బాయ్లు వాళ్ళకు డబ్బులు ఇస్తే వస్తారు ఏదైనా వాళ్ళకి పేమెంట్ ఇస్తేనే వాళ్ళ గురించే చూపిస్తారు వాళ్ళతో కావాలంటే చెప్పి వేపించుకో ఎట్లా కావాలంటే ఎట్లాగా పేర్లు నేను మేమందరం ముందు చెప్తాం బాగోదు కానీ వాళ్ళు మీతో పాటు పనిచేసిన వాళ్ళు వాళ్ళందరూ ఎవరు కూడా మీకు కూడా తెలుసు కానీ నేను ఎప్పుడు ఎవరికి ఏమీ ఇవ్వను ఏమి బేరాలు సారాలి నా దగ్గర నిజాయితీ ఉంటే చూపించండి ఏదైనా అన్యాయం ఉంటే తప్పు ఉంటే మాట్లాడండి మా ఇంటి ముందు ఆందోళన చేశారు వంట వార్పు చేశారు మా నాయనకి బాగోలేదు మా అమ్మ బాగోలేదు అంటున్నారు ఓకే వాళ్ళని ఇబ్బంది పెట్టాలని వాళ్ళు చేయాల వాళ్ళ బాకీ వాళ్ళ డబ్బులు వాళ్ళ పడేస్తే వెళ్ళిపోతా ఉంటారు ఇప్పుడైనా ఒక్కరోజు అడిగావు నువ్వు ఈ డబ్బులు ఎందుకు ఇవ్వాలి ఏ ఏ విధంగా చేస్తానని అయిపోయి ఇంకో మాట చెప్తున్నావు మళ్ళీ ఇవాళ ఇందాక చూసా వాళ్ళ ఇంట్లో అంట పిన్ని భోజనం పెట్టమని నేను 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 వీడింటికాడ ఇవ్వడానికి చేయగలుగుతాం కూడా తెలుసు ఎలాగే చేయగలుగుతాం పిన్ని భోజనం పెట్టమని అడిగానంట ఎందుకురా అంత ఈ వయసులో ఒక ఎమ్మెల్యే చేశాను ఎమ్మెల్యే చేశాను మాజీ ఎమ్మెల్యేనని పదిసార్లు చెప్పుకుంటున్నావు నువ్వు పచ్చి అబద్ధాలు చెబుతున్నావు తిని నీ ఇంట్లో నిజంగా నేను తినలేదనుకుంటే రోగం వస్తున్నాను పోనే మా తాతాలంటి కడ మా బాబాయాలతో పాటు వెళ్ళి నేను కాలేజీలో తిరిగేటప్పుడు తిన్నానంటే ఒకటి రెండు సార్లు వాళ్ళ బాబాయాలంటే తిన్నా వీడి కొంపడెప్పుడు నేను ఒకసారి చేయగడగల నాకు అన్నం పెట్ట నుంచి పట చేస్తున్నావు నేను వాళ్ళ వెళ్ళి ఎప్పుడు నాకు పెళ్ళి అవకముందు రెండు సార్లు తిన్నమాట నిజమే అది పల్లెటూరు మరి ఆడితో పాటు స్నేహానికి వెళ్ళా తయడానికి అక్కడ ఉన్నాం వాళ్ళ బాబాయ్ వాళ్ళ అమ్మ పెట్టింది వీళ్ళ వీళ్ళ ఫ్యామిలీ కాదు ఇది వీడి దత్తత ఫ్యామిలీ వీడిది వీడిది ఎవరు దాస్త కొట్టారు వాళ్ళకి వాళ్ళు చల్లకూడేవాడు బుజ్జనుండేవాడు వాడితో పాటు వెళ్ళి తిన్నమాట నిజమే వాడికి నాకు స్నేహం అన్నమాట నిజమే నా దాడు తిన్నా ఆడది నేను తిన్నా మేము మేము కలిసి తిరిగాం నీకేం సంబంధం రా అది నువ్వు క్లెయిమ్ చేస్తున్నావు ఎవరివి అలాంటి చిన్న చిన్న చిల్లర మాటలు మాట్లాడుతున్నావు ఎందుకు మాట్లాడుతున్నావు నాకు వింత రాజకీయం వైర్యం ఉందంట నాకే వైర్యం లేదు నాకే కోపం లేదు నాకే కోపం లేదు ఏ వైరం లేదు కానీ నువ్వేదో జాలిగా చాలా తప్పు చేసేసాడంట ఈయన ఇంతకుముందు ఎన్ని ఇబ్బందులు పెట్టావు నా ఇంటి ముందుకు తీసుకొచ్చావు జనాన్ని నా నాలుగు కోస్తానన్నావు బయటికి రానిచ్చారా తెరనిచ్చారా మమ్మల్ని సమాజంలో బ్రతకనిచ్చారా ఏదన్నా కార్యక్రమం పార్టీ పిలుపునిస్తే నెల రోజుల నాలుగింటికే పోలీస్ బాబాలో వచ్చి మిమ్మల్ని అవసరెస్ట్ అనేవాడు రోడ్డు మీద రాణించేవాడు కాదు నన్నే కాదు మా పోలీసులు పోలీసులే ఎన్ని డూములు మాత్రం కొట్టించావు తెలుగుదేశం చక్కన్న డూముల్ని ఎంతమందిని మానసికంగా వేధించావు హింసించావు మా డాక్టర్ గారిని కొట్టేశావు మా తాత సత్యనారాయణని పేక మీద కాలేజ్ తొక్కేసావు ఇవాళకి పోలీసులు నిద్రపోతూ ఉన్నారు కేసులు బయటికి తీకుండా మమ్మల్ని అరెస్ట్ చేయకోకుండా ఏదో చదువుకున్నాను నాకు సంస్కారం ఉందని చెప్తున్నావు కానీ నీకన్నా సన్నాసుడు మెరుగు నీ చదువుకన్నా సన్నాసుడు మెరుగు నిజంగా చెప్తున్నా లేకపోతే ఉల్లి రోడ్లంటా వాళ్ళ మీద జాలి చూపిస్తున్నాడు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ మీద జాలి చూపిస్తున్నాడు డబ్బు లేకొట్ట నువ్వు నిజంగానే డబ్బులు బాకీ లేకపోతే నువ్వు ఎందుకు పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళావు ఐదని మా నాన్నగారు తెలుసో తెలియకో మాట్లాడాడు రెండున్నర ఇస్తానండి అని సాగర్ గారి దగ్గరికి మళ్ళీ ఎందుకు మాట్లాడావు ఎక్స్ జడ్బిటీసీ అంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో నీ పార్టీలోకి వచ్చాడు నేను ఏం చేశాడు కదా సాగరు మరి సాగర్ దగ్గరికి వెళ్ళి ఎందుకు మాట్లాడావు రెండున్నర కోట్లు ఇస్తానని ఎట్లా ఒక మీరే మాట్లాడలేదు ఎందుకు చెప్పావు ఇవి ఇవి కూడా నిజాలు కావా నిజం కానీ ఏదన్నా ఉంటే చెప్పండి సైజు వచ్చిన మాట్లాడుతున్నాం ఇంకొకటి మాట్లాడుతున్నాం ఇంకొకరిని మాట్లాడుతున్నాం బ్రతుకు తెలుగు తప్పక గ్రామం కోసం మీరు బతకట్లేదని గ్రామ కట్టుబాటుల కోసం జెండా వేసుకుంటే వేసుకున్నాడేమో తప్పేముంది దాంట్లో వాళ్ళు బతకలేక వాళ్ళ నోటికాడ కడ కూడి తీస్తుంటే జెండా మార్చేడేమో దానికి తప్పు పడతావు అసలు నువ్వు చేసింది తప్ప కాదా నువ్వు చెరువు ఐదేళ్ళు నువ్వు చేసుకున్నావా లేదా ఐదేళ్ల డబ్బు నువ్వు తిన్నావా లేదా సోమార్ పళ్ళ చెరువు దౌర్జన్యంగా పట్టుకున్నావా లేదా న్యాయంపేళ్ళలో చెరువు దౌర్జన్యంగా పట్టుకున్నావా లేదా అంకనగుండంలో చెరువు దౌర్జన్యంగా పట్టేసుకున్నావా లేదా ఇవన్నీ గుర్తురాట్లేదా మేము వచ్చి ఆపుతాకి వస్తే ట్రాక్టర్ పెట్టి తొక్కిచ్చేయమన్న రోజులు మర్చిపోయారా మర్చిపోయారా అని అడుగుతున్నా ఏం అన్ని రోజులు మన గౌ ఎదరో కూడా ఒక రోజు ఉంటుందని తెలియాలిగా నడుస్తున్నప్పుడు అధికారం అనే మగం పైచి ఎక్కి ఇచ్చానుసారంగా విచ్చలవీడిగా పరిపాలన చేస్తే ఇలాంటి పరిస్థితులే ఎదురవుతాయి రేపు పొద్దున మాకు కూడా ఎదురవుతాయి తప్పులు చేస్తే ఎవడమన్నా కాజేస్తే తప్పకుండా కట్టాలి తినేస్తే ఇప్పుడు దొంగతనం చేసావు పారిపోయావు చేసిన వాడు పారిపోతాడు కదా అని దొంగతనం రుజువు అయింది పోలీసు వాళ్ళు రికవరీ చేయంటే పోయిన సొత్తు వెనక తీసుకోరా పోలీసులు కోర్టులో పెట్టరా ఆ డబ్బు ఎవరిదైతే వస్తువో పోగొట్టుకున్నవాడికి ఎవరా ఇది అదే జరుగుతుంది ఆయనకి ఏమైనా అర్థం కావట్లేదేమో ఇవన్నీ ఇవన్నీ జనం మర్చిపోవడం కోసం మా పార్టీ మీద వాళ్ళకంట పెద్ద మీటింగ్ పెట్టాడంట పెద్ద జనం వచ్చారట మాకు కళ్ళు కుట్టేసినాయి అంట ఆ కళ్ళు కుట్టేసి అంట ఇవి లేనిపోయినా అన్ని మళ్ళీ పురమాయించుతున్నాం ఏంటిది ఏంటి ఇదేంటి ఇదేంటి ఈ సినిమా ఈ సినిమా ఏంటి కొత్త సినిమా అని అడుగుతున్నా వేశారు కదా ఐదేళ్ళ సినిమా మిమ్మల్ని సార్లు పంపించారు కదా మీ సినిమాలు చూడలేమని ఇంకా కొత్త సినిమా ఇదంతా ఏంటి మళ్ళీ అతనికి మాకు ఏ రకమైనటువంటి వైరమే లేదు అంశాల మీద విషయాల మీదే తప్ప అసలు మాకు వైరమే లేదు వైరు లేనప్పుడు ఆయన ఆయన స్థాయిని పెంచుకుంటడం కోసం నాతో ఉందని చెప్పుకున్నాడు తప్ప నాకు అసలు ఆయనతో వైరమే లేదు ఏ రకమైన కోపమూ లేదు జాలీ లేదు అన్నీ మోసాలు కుట్రలు దగాలే లండన్ అండ్లో వచ్చాను నేనేదో అది చేస్తాను ఇది చేస్తానని పగట వేక్షగాడిలాగా పగట వేక్షగాడి కౌరులు చెప్తే నియోజకవర్గం ప్రజలను నమ్మి ఒక్కసారి అంటే ఒక్కసారి వాడితో ప్రయాణం చేసినందుకు ఎంత ప్రమాదకరమో రాష్ట్రం అంతా చూశారు నియోజకవర్గం అంతా చూశారు మొన్న కూడా మీరందరూ ఉన్నారప్పుడు ఇదే వృత్తిలో ఎంత ప్రగల్భాలు ఎంత చిన్న చూపు ఎంత భావం ఏ రకంగా ఇబ్బంది పెట్టారు నేను ఎన్నికల్లో పోటీ చేసి కౌంటింగ్కి మధ్యలో కూడా నా మీద కేసు పెట్టి నేను హైకోర్టు నుంచి మళ్ళీ పర్మిషన్ తెచ్చుకునే వరకు కూడా కాన్ఫిడెన్స్లో ఉంచలేను మీకు తెలుసో తెలియదు ఈ విషయాలు ఎలాంటి దారుణాలు చేశారు ఎలాంటి ఘోరాలు చేశారు అనుభవిస్తున్నారు ఇవాళ రెండు పంతొమ్మిది నుంచి తెలుగు చాలా ప్రశాంతంగా కానీ ఇప్పుడు అలా ఊరుకోవడమే చాలా చేతగానే అనుభవైంది రాజకీయ నాయకులు వాళ్ళు ఊరుకున్నారా సెట్ అవ్వలేదేమో అనేటటువంటి అభిప్రాయం వాళ్ళు ఊరుకున్నారా మా ఊరు మా ఊరు మూడు ముక్కలు చేశాను రాజకీయ కోసం మీరేమన్నారంటే ఒక్క ఓటే పోయిన పర్లేదు మీరు ఊరంతా కలిసి ఉండాలని మీరు అన్నారండి వీడి జైల్లోకి వెళ్లేదా ఈ మీద కేసులు పెట్టలేదా మహిళలు చూడకోకుండా ఈ మీద పెట్టలేదా వీడి మీద పెట్టలేదా ఈయన కింద పడేస్తా పెట్టలేదా రెండు వేల ఇరవై నాలుగు అధికారంలోకి వచ్చారు ఇప్పుడు ఒక మా వల్ల సంబరణ తిన్నాళ్ళు తిన్నారా ఒక్కన్న వేధించామా కూటమి వచ్చిన తర్వాత ఒక్కనన్నా వేధించామా ఇంకా ఎదురు ఈ పోలీసులు వాళ్ళు చేసిన నిర్వాహానికి మళ్ళీ వాళ్ళకి బందోబస్తు ఎక్కడ వాళ్ళ మీద ఎవరి మీద పడతారు అని వాడి బాబు కాపలా వాడి కొంప కాపలా వీడికి కాపలా ఏంటిది ఈ పోలీసులు వదిలేస్తే నిజంగా వాళ్ళ సంగతి ఊరుకోరు ఈ విషయాలను తేల్చపోతే నిజమేను అన్నమాట వీళ్ళు పోరాటం అంతా తినేసిన డబ్బు మీదే తప్ప వ్యక్తిగతంగా వాళ్ళ మీద మా పార్టీ వారికి కూట వారికి ఎవరికి కూడా ఏ రకమైన ద్వేషం లేదు ఓకే ఇంకేమైనా డౌట్లు ఉన్నాయా సరే సార్ దౌర్జన్యాలు చేశారు అక్రమంగా మిమ్మల్ని కట్టడి చేశారు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అంటున్నారు ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ మీద కొంత కఠినంగా వ్యవహరించట్లేదని మీ క్యాటర్లో కొంత అసంతృప్తి ఉంది సార్ స్థాయిలో కఠినంగా వ్యవహరించడానికి ఇది కూటమి యొక్క నిర్ణయం ప్రతిదీ కూడా ఒక పద్ధతి ప్రకారం చేయాలి ఏది చేసినా చట్టాన్ని మనం చేతుల్లో తీసుకోకూడదు న్యాయానికి గౌరవం ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే మేము ఉంటున్నాం తప్ప మేమేదో అధికారంలోకి వస్తే వాళ్ళని చీల్చి చెండాడుతామని ఓట్లాడలేదు కదా న్యాయంగా లా అండ్ మెయింటైన్ చేస్తామని చెప్తాము అదే సిస్టమ్ని కంటిన్యూ చేస్తున్నాం తప్ప చట్టాన్ని చేతుల్లో తీసుకులేం ఐఎమ్ సారీ మా వల్ల అయ్యే పని అది మేము తీసుకుంటే కూడా మా నాయకత్వం ఒప్పులే విషయం కాదండి ప్రతిదానికి ఒక రీజన్ ఉండాలి వాళ్ళ ఇంటి మీదకి వెళ్తున్నారు ఇల్లు బద్దలు కొడతలేదుగా శాంతియుతంగా వంట చేస్తున్నారు అంటే మీ మీడియా ద్వారా వార్తాపత్రికల ద్వారా సోషల్ మీడియా ద్వారా ప్రపంచానికి ఇతని ఎంత వెదవా వీడు నీచుడు ఇలాంటి పని చేశాడట అధికారాన్ని అడ్డం పెట్టుకుని అనే విషయాల్ని తెలియజేస్తూ తద్వారా ఈ సమస్యకి పరిష్కార మార్గం వస్తుందేమో అన్వేషిస్తున్నారు అంతే విషయం ఒక శాసనసభ్యుడు అయ్యుండి బాధ్యత గల ఎమ్మెల్యే అయ్యుండి వార్పు పెట్టండి అని పిలుపునిస్తున్నాడు ధర్మమా మాజీ ఎమ్మెల్యే మీద అంటున్నాడు ఆ రోజు మేము మాజీ ఎమ్మెల్యేని కాదమ్మా మేము గొడ్డను కా అచ్చెన్నాయుడు రోడ్డు ఏమిటి వెళ్తున్నాడు అంటే అచ్చెన్నాయుడు గారు కనపడదాం రోడ్డు మీదకి వెళ్తే తీసుకెళ్ళి బడబడ ఈ స్టేషన్లో పడేసి ఏమ్మా అప్పుడు పుట్టుర మాజీ ఎమ్మెల్యే మేము కేసులో పెట్టాం వాళ్ళు పెట్టాం పెట్టాం మాకు బడి ఎడతాం ఎందుకు నీకు నీ మీద పెట్టాల్సిన కేసులు ఉన్నాయి నువ్వు డాక్టర్ని కొట్టావు నువ్వు నా తాత చచ్చినాన్ని కొట్టావు నిన్ను జైలుకి పంపందే నేను ఊరుకునేదే లేదు సంభరణం తినిపించకపోతే నిన్ను అబ్బాయి చౌదరిని నేను ఊరుకునేదే లేదు ఊరుకున్నా మీద అనుకుంటున్నారేమో సమస్య లేదు ఎవరిని కొట్టేస్తారు ఎవరి మీద దౌర్జన్యం చూపిస్తారు ఇదిగో నా జీపు ఏదో నా జీపు ఇక్కడ ఇదిగో వీళ్ళు బద్దలు కొట్టిన జీపు గుర్తు కోసం అక్కడ ఉంచా ఈనాటికి నేను ఇక్కడికి వస్తానని నాకు తెలియదు కదా నా జీబు అక్కడ ఉందలే నాకు వచ్చి పోలీసులు ఇక్కడ పెట్టుకున్నారు కార్లు రెండు మోటార్ సైకిళ్ళు ఐదు ఇది పగలగొట్టని ఇంకా ఉన్నాయి కార్లు రెండు మా తాతది శ్రీరామారావు మా మా నాన్న మోత్ నానిది రెండు కార్లు బద్దలైన చిచ్చి పని అంత పనిమానాన్ని ఎవడు ఆ నువ్వు చంపేవాడిని చంపుతారు ఆడు చంపేవాడు కాదుగా ఆడెవడని చంపలేదుగా ఇప్పుడు చంపించలేదుగా వీడు పనిమాను డబ్బులు జేబులు కొట్టేసేవాడు ఆయన ఎవడు చంపుతాడయా పిక్ పాకెట్ అని చంపుతారా ఏమయ్యా చెప్పండి అడిగి నువ్వు జేబులు కొట్టేవాడు అన్నాడు రాను